నిన్న లింగారెడ్డి గారు, మేము ఒక పోస్ట్ వైరల్ చేసినాం సోషల్ మీడియాలో, కొండారెడ్డి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ప్రొద్దుటూరుకు అయిపోయింది, నిర్ణయం అయింది అన్నట్టుగా వచ్చిందని దాని మీద మాట్లాడినారు. అది వాస్తవమే. అయితే ఆ పోస్ట్ ఎవరు పెట్టినారనేది కూడా ఆయన కనుక్కొని ఉండాలి కదా. ఆ పోస్ట్ పెట్టిండేది ఒక వైసీపీ కార్యకర్త. అయితే అతను ఇప్పుడు తాత్కాలికంగా ఈ నియోజకవర్గంలో రాచమల్లు ప్రసాద్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నాడు. అతను పద్మనాభరెడ్డి అడ్వకేట్. మీరు సోషల్ మీడియాలో కూడా అతని పోస్టులు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, మీరందరూ కూడా గమనించే ఉంటారు. అతను ఆ పోస్ట్ పెట్టిండేది. అది నా దృష్టికి ఇది యాక్చువల్గా 5-6 రోజుల క్రితం వచ్చింది, అది నిన్న మొన్న వచ్చినది కాదు, 5-6 రోజుల క్రితం వచ్చింది. నా దృష్టికి వస్తానే నేను చూస్తానే దాన్ని ఎవరు అని కనుక్కుంటే నేను ఫలానా వ్యక్తి అంటానే అతనికి ఫోన్ చేసి, అయ్యా ఇది తీసేయి, అది ఎవరు చేసినా కూడా ఇది మేం పెట్టించినట్టుగానే ఉంటుంది, కాబట్టి లేదన్నా నేను పెట్టినా నేను మీ అభిమానిని, నేను ఇది కోరుకుంటున్నా అన్నాడు. ఎందుకు పెట్టినామంటే నేను ఇది కోరుకుంటున్నానని. నీ కోరిక కరెక్టే ఉండొచ్చు, కానీ ఇది స్ప్రెడ్ అయినారంటే ఇది మేము పెట్టించినట్టుగా ఉంటుంది, ఇది వివిధ రకాలుగా అర్థాలు పోతాయి, కాబట్టి ఇది తీసేయి, అందులో పార్టీలో కూడా ఇది మా క్రమశిక్షణ రాహిత్యానికి దారితీస్తుంది, కాబట్టి వద్దు తీసేయని చెప్పి తీసేసిన. అతను అందరికీ అతను ఎవరెవరికైతే పంపించినాడో వాళ్ళందరితో అందరి దాంట్లో తీసేసినాడు. అయితే అక్కడక్కడ మళ్ళీ పంపించిన వాళ్ళు మళ్ళీ ఇంకొక చోట పెట్టినా ఒకటో రెండు చోట్ల మిగిలిపోయి ఉండొచ్చు. నాకు తెలిసి యాక్చువల్గా ఆయన వైరల్ అయింది అన్నాడు. ఎక్కడా వైరల్ కాలే, మా గ్రూప్స్ నుంచి కూడా దాన్ని వైరల్ చేయలే. నేను మా గ్రూప్స్లో వాళ్ళకందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా దీన్ని ఎక్కడ కూడా మీరు పోస్ట్ చేయొద్దని చెప్పి. మా గ్రూప్స్ని కానీ మీ సోషల్ మీడియాకు కూడా ఎవరికైనా వచ్చిందే మా గ్రూప్స్ నుంచి అయితే మీకు ఎవరికి ప్రమోషన్ చేయమని కూడా మీకు ఎవరు మేము పెట్టలే. అదంతా ఎందుకంటే మాకే తెలిసింది కాబట్టి శుద్ధ అబద్ధం అని చెప్పి మేమే చెప్పినాం, దాన్ని వివరణ ఇచ్చినాం. అయితే నిన్న ప్రెస్ మీట్ కంటే ముందు ఒక గంట ముందు లింగారెడ్డి దగ్గర ఒక మస్తాన్ అనే ఒక పిఏ ఉంటాడంట, మరి నాకు అది నిజమో కాదో తెలియదు. అతని సోషల్ స్టేటస్లో దాదాపు ఇది గంట గంటన్నర సేపు ఈ పోస్ట్ను అతని సోషల్ స్టేటస్లో ఉన్నది. మరి అతను కూడా నాకు అభిమానే, లేకపోతే ఈ ప్రెస్ మీట్కు కారణాన్ని వెతుక్కునే దానికోసం ఆ విధంగా చేసినారా నాకు తెలియదు. రెండవది, మా పార్టీలో మా ఉనికిని గురించి మాట్లాడుతున్నారు. మేము వివిధ సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కలిసినప్పుడు మీరు తెలుగుదేశం పార్టీ బలోపేతానికి మీకు మీ చేతనైనంత మీ శక్తి మేరకు పనిచేయండి అని చెప్పినారు. వారి ఆదేశాల మేరకే మేము పార్టీని బలోపేతం చేయడానికి మా శక్తి మేరకు మేము ప్రయత్నం చేస్తున్నాము. దీన్ని కంటిన్యూ చేస్తాం. మా శక్తి, మా శాయశక్తుల, మా శక్తి వంచన లేకుండా పార్టీని బలోపేతం చేయడం కోసం విస్తృతంగా ప్రజాబాహుళ్యంలోకి పోయి ప్రజల్లో తెలుగుదేశం పార్టీ యొక్క విధానాలను తీసుకుపోయి, తెలుగుదేశం పార్టీ స్కీమ్స్ని తీసుకుపోయి ప్రజల మద్దతును తెలుగుదేశం పార్టీకి కూడగట్టే దానికోసం ఇక ముందు కూడా మరి అదే ప్రయత్నం చేస్తాం, ఇంకా ఇంకా గట్టిగా చేస్తాం. అదే కాకుండా ఈ మధ్య ఐవీఆర్ఎస్ సర్వే జరిగింది. తెలుగుదేశం పార్టీ అధికారికంగా ఒక సర్వే జరిపింది. అధికారికంగా జరిపిన సర్వేలో వరదరాజుల రెడ్డి గారిని ఒక క్యాండిడేట్గా, ఒక ఆప్షన్గా తెలుగుదేశం పార్టీనే ప్రపోజ్ చేసింది. మరి ఇంతకంటే తెలుగుదేశం పార్టీలో మా ఉనికిని మేము చూపించుకోవాల్సిన అవసరం, ఇంతకంటే ఎక్స్ప్లెనేషన్ ఏమన్నా అవసరం ఉందా? అది పక్కన పెట్టేద్దాం. అది ఆ ఉనికి ఆ ఇబ్బంది వచ్చినప్పుడు ఇంక ఈ వివరణ ఇంతకంటే మేము ఎక్కువ చెప్పుకోవాల్సిన పని లేదు.